ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 40వ అధ్యాయము 27, 28, 29 వచనాలు. యాకోబు, నా దుర్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేలా అనుచున్నావు? ఇశ్రాయేలు, నీవేలా ఇలాగు చెప్పుచున్నావు? నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ యొక్క క్రిస్మస్ రోజున, ఈ యొక్క డిసెంబర్ 25వ తారీఖున 2024వ సంవత్సరం ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన దినంగా ప్రపంచమంతా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ తెల్లవారుజాము నుంచి ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క ఘనతను వివరిస్తూ అనేక మంది ఈరోజు ఆయన స్తుతించేవారుగా ఉన్నారు ప్రపంచంలో నలుదిశల. అయితే దేవుడు నిన్ను అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క సంతతిలో చేర్చిన కారణాన్ని బట్టి నిన్నేమని పిలుస్తున్నాడు? యాకోబు అని పిలుస్తున్నాడు. మనం ఎవరి సంతతి వారము? ఇశ్రాయేలుల యొక్క సంతతి వారము. యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు దేవుడు. ఇశ్రాయేలు యొక్క సంతతిలో చేర్చబడిన వారము. నా దుర్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేలా అనుచున్నావు? నువ్వు కూడా ఈ రీతిగా అంటున్నావా? ఇశ్రాయేలు, నీవేలా ఎలాగ చెప్పుచున్నావు అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. నీకు తెలియలేదా? నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆయన మనలాగా సొమ్మసిల్లే దేవుడు కాదు, అలసిపోయే దేవుడు కాదు. ఆయన నిత్యము శక్తిగల దేవుడు, యుగయుగాలకు శక్తిమంతుడు, జీవం గల దేవుడు ఆయన. ఆయన అందరి వంటి దేవుడు కాదు. ఆయన గొప్ప దేవుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. అలసిపోయే దేవుడు కాదు. ఆయన కొంతసేపు విరామం తీసుకునే దేవుడు కాదు. ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన యొక్క సృష్టిని విరామం లేకుండా ఆయన యొక్క ఆయన యొక్క కనుదృష్టితో ఆయన సమస్తమును చూచుకునే దేవుడు. ఆయన యెహోవా ఈరేగా ఉన్నాడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. నేను ప్రతి క్రిస్మస్కి దేవుని సన్నిధికి వెళ్తున్నాను, నా జీవితంలో ఏది జరగడం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? ప్రియమైన నా సహోదరి సహోదరుడా, కేవలము క్రిస్మస్ మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళడం కాదు, కానీ నువ్వు ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతిరోజు ఆయనను పూజించాలి, ఆయనతో స్నేహం చేయాలి. ఆయన యొక్క శక్తి ప్రభావాలను నువ్వు తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? ఆయన యొక్క శక్తిని పొందాలంటే, ఆయన కృపను పొందాలంటే నువ్వు నీ జీవితంలో విరామం ఇవ్వకూడదు. విరామం అంటే ఏంటి? నిద్రపోవద్దు అని నేనని చెప్పడం లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిద్రపోవద్దని నేను చెప్పడం లేదు. ఆయన దేవుడు కాబట్టి ఆయన నిద్రపోవడం లేదు. మట్టి శరీరం అస్తమానం నిద్ర వస్తూనే ఉంటుంది. ఆత్మ బలంగా ఉంటుంది కానీ శరీరం బలహీనమని దేవుడు చెప్పాడు. ఈ యొక్క శరీరానికి ఎప్పుడూ మత్తుగానే ఉంటుంది. కొద్దిగా కూడా అలసిపోతే, కొద్దిగా అలసట చెందితే ఏమవుతుంది? ఎంతో బాధగా, అలసటగా, నీరసంగా ఉంటుంది, నిద్ర వస్తుంది. అది కాదు, నిద్రపోకుండా కాదు, నువ్వు ఏ రీతిగా ఆహారం భుజిస్తున్నావో ఆ రీతిగా దేవుని వాక్యాన్ని చదివి దేవునితో స్నేహం చేస్తూ ఆయనను ప్రార్థించగలిగితే, ఆయనను ఆరాధించగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికే ఈ లోకానికి వచ్చాడు. నిన్ను ఉన్నత స్థితిలో చూడడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక గొప్ప ధనవంతుడు. ఆయన బంగారపు వీధులు, వజ్రాలు, 12 రాళ్ళు, ఇలాగా దేవదూతలు, కోట్ల కొలది జనులు స్తుతులు చెల్లిస్తున్నారు విరామం లేకుండా. స్తుతులకు పాత్రుడు ఆయన. అటువంటి గొప్ప దేవుడు అటువంటి భాగ్యాన్ని, మహాభాగ్యాన్ని వదిలివేసి ఎక్కడికి వచ్చాడు? నీ కోసం ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి నిన్ను ఎంతగానో ప్రేమించి ఆయన మరణానికి పాత్రుడయ్యాడు. మరణాన్ని జయించిన గొప్ప దేవుడు ఆయన మరణాన్ని కూడా జయించాడు. మూడవ రోజున తిరిగి లేచాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన విధానం చూస్తే ఆయన ఎవరి కోసం వచ్చాడు? నీ పాపములను, శాపములను, నీ యొక్క దరిద్రతను, నీ యొక్క పరిస్థితులను, నీకు అడ్డుగా ఉన్న సమస్యలను, నీ యొక్క శక్తిహీనతను తొలగించడానికి ఆయన వచ్చాడు. మరి ఆయన యొక్క శక్తిని నువ్వు తెలుసుకోగలిగితే, ఆయన ఎంతో దయామయుడు, ఎంతో ప్రేమమూర్తి, ఎంతో జాలిగల దేవుడు. ఆయన శక్తిని నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు ఆయనతో, ఆయన స్నేహాన్ని నువ్వు వదలలేవు. ఆయన స్నేహాన్ని వదిలావు అంటే నువ్వు ఆయన్ని శక్తిహీనుగా చూడడమే. అయ్యో నేను ఎప్పుడు చూసానని నువ్వు అనుకోవచ్చు. మనం ఆయన్ని వదిలితే ఆయన బాధపడే దేవుడుగా ఉన్నాడు. ఎన్ని రోజులు వదులుతావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు వదులుతావు? ఇక నీ నుంచి ఆయన దూరం అయిపోతాడు. మరలా తండ్రి నువ్వు నా దగ్గర రా అంటే కొంత సమయం పడుతుంది. మరి నువ్వు అన్ని రోజులు ప్రేమించే దేవుడు నువ్వు వదిలివేసినప్పుడు ఆయన వెంటనే రావాలి అంటే వస్తాడా? కొద్దిగా సమయం తీసుకుంటాడు. ఎందుకు తీసుకుంటాడు? ఇంకా నీలో ఏ అయితే అడ్డుగా ఉన్నాయో నీకు తెలిసి తెలియనివి, నువ్వైతే అనుకోవచ్చు, నేనైతే అనుకోవచ్చు, నాకు అడ్డుగా ఏమీ లేవు, నేను అంతా మంచిదాన్నే, నేను అంతా మంచోడిని అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఏదైతే అడ్డుగా ఉందో అది దేవుని దృష్టికి కనబడుతుంది, మనుషులు మనకు కనపడదు. ఆ కారణాన్ని బట్టి ఆయన మన దగ్గరకు రావడానికి, మన సమస్యలను తొలగించడానికి ఆయన మనతోనే ఉంటున్నాడు. కానీ మన సమస్యలు తొలగించడానికి కొంత ఆలస్యం పడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఆయన కృపను వేడుకొని అడ్డుగా ఉన్న దాన్ని నువ్వు తొలగించుకోగలిగితే దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. నీకు గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు నీ కుటుంబంపై, నీపై, నీ కుటుంబ సభ్యులపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు ఈ క్రిస్మస్ రోజున. కేవలం క్రిస్మస్కి మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళడం కాదు, కానీ ప్రతి వారం, ప్రతిరోజు అంత మాత్రమే కాకుండా నువ్వు లేచిన వెంటనే దేవుని ప్రార్థన చేసుకోగలిగితే నీ యొక్క ఆ రోజంతా నువ్వు ఎంతగానో ఎన్నెన్నో, ఆ రోజు నువ్వు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఎన్నో కార్యాలు చూడగలుగుతావు. దేవుని శక్తి ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆయన శక్తిని నువ్వు పొందడం చాలా సులువైన మార్గము. ఆయన ఏమంటున్నాడు? నా నీతిని నా రాజ్యాన్ని వెతకమంటున్నాడు. నువ్వేం చేయాలి? ఈ రోజు నుంచి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. వేరొక దానికోసం వేరొక దానికోసం వెతకడం కాదు. కానీ ప్రియమైన వారలారా, దేవుడు గొప్ప దేవుడు. ఆయన జ్ఞానాన్ని మనం శోధించడం మన వల్ల కాదు. ఏంటి ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదు, నేను నా న్యాయం దేవుడి దృష్టికి కనబడట్లేదా అని అనుకునే పరిస్థితులు చాలా ఉంటాయి. కానీ ఆయన జ్ఞానము మనం పరిశీలించడానికి సరిపోము. ఆయన గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఆయన ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఆలస్యం చెయ్యడు, కానీ ఆలస్యం చేస్తున్నాడు అంటే ఏదో ఒక చిన్న బలహీనత, ఏదో ఒక చిన్న బలహీనత అంటే ఏంటి? చిన్న ఏదో చీకటి, చిన్నది నలుసంత ఏదైనా అడ్డుగా ఉందేమో, మనం దాన్ని తొలగించుకోగలిగితే దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. అంత మాత్రమే కాకుండా సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. నువ్వు ఏ పరిస్థితులను బట్టి నువ్వు సొమ్మసిల్లిపోయావో, అలసిపోయావో, బలహీనరాలు అవుతున్నావో, బలహీనుడు అవుతున్నావో, ఏమని చెప్తున్నాడు ఈ క్రిస్మస్ రోజున? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. ఆయన సొమ్మసిల్లి వారిని లేపే దేవుడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఏ పరిస్థితులను బట్టి, ఏ సమస్యలను బట్టి నువ్వు శక్తిహీనురాలుగా, శక్తిహీనుడుగా కనబడుతున్నావో, నీ యొక్క హృదయం ఎంతగా నలిగిపోయిందో ఆ దేవాది దేవుడు చెప్తున్నాడు ఈరోజు మాట, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేవాడు ఆయనే. నీకు బలాన్ని కూడా అనుగ్రహిస్తాడు. మరి ఇంకెందుకు భయం? ఎందుకు సొమ్మసిల్లిపోవడం? ఎందుకు శక్తిహీనంగా ఉండడం? ఆయన సొమ్మసిల్లే దేవుడు కాదు, అలయని దేవుడు కాదు. ఆయన యొక్క హస్తాల్లో ఉంటే నువ్వు కూడా సొమ్మసిల్లవు, శక్తిహీనంగా ఉండవు. నీకు దేవుడు గొప్ప బలాన్ని అనుగ్రహించి ఈ రోజు నుంచి నిన్ను శ్రేష్ఠుడుగా, శ్రేష్ఠురాలుగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూ ఆయన నిన్ను నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. అలయని దేవుడివి, సొమ్మసిల్లని దేవుడివి, మాకు దేవుడిగా దొరికావయ్యా తండ్రి. నాయన ఈ లోకానికి వచ్చి తండ్రి సొమ్మసిల్లిన జీవితాన్ని, శక్తిహీనంగా ఉన్న జీవితాన్ని మార్చడానికి వచ్చిన దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నీ కృపను వేడుకునే వారికి కృపను అనుగ్రహించే దేవుడుగా ఉన్నావు ప్రభా నాయన. ప్రతి వారం ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రభా నాయన తండ్రి జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు తండ్రి నీకు చెప్పుకునే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన నీ నుండి అనేకమైన మేలు పొందే కృపను అనుగ్రహించమని నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. ప్రతి సమస్య నీకు చెప్పుకొని వారి విడుదల వారి జీవితాల్లో కలుగులాగున ప్రభా నాయన తండ్రి వారి కృప చూపండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.